పొద్దున కూడా స్తూపాన్ని ఆవిష్కరించుకున్నాము. గత సంవత్సర కాలంగా అనేక సంఘటనలో మనము అమరవీరుల కోసము, వాళ్ళ త్యాగాల కోసము అది ఎందుకు అవసరమైందో మనము పదే పదే మాట్లాడుకుంటూనే ఉన్నాము. అట్లాగే పదే పదే రాజ్యం కూడా తన దుర్మార్గమైన స్వభావాన్ని తెలియజేస్తూ ఎంత పాశవికంగా ఆ మృతదేహాలను మనకిస్తుందో తెలుసు. ఇట్లాంటి సంఘటనలో బాధలో గత కొన్ని తరాలుగా మనము శవాలను తెచ్చుకోలేకపోయామనే ఒక వెల్ది నుండి మనం శవ స్వాధీన కమిటీ నుండి, తర్వాత మన బంధుమిత్రుల సంఘం ఏర్పడినప్పటి నుండి శవాలను వదలకుండా ఎన్నో పోరాటాలు చేసి తీసుకొస్తే మళ్ళీ ఈ దుర్మార్గమైన ప్రభుత్వం కామ్రేడు బసవరాజు అమరుడైనప్పుడు ఆ రోజు ఆ రోజు మళ్ళీ తన దుర్మార్గమైన పాశవిక మరణకాండను కొనసాగిస్తూనే మళ్ళీ తన స్వభావాన్ని, నీచమైన కుట్రపూరితమైన స్వభావాన్ని బయట పెట్టుకుంటూ కనీసం ఆ కుటుంబాలకు ఆ శవాలను కూడా ఇవ్వలేదు. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఐదుగురు ఉన్నప్పటికీ కూడా ఐదు రోజులు అక్కడ పడిగాపులు పడ్డా కూడా వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ రక్త సంబంధికుల్ని ఆ పక్కనే ఉంచుకొని రోజు ఏడుస్తున్నా కూడా కనీస మానవత్వాన్ని ప్రక చూపించక, కనీసం చివరి చూపును కూడా చూడండి అని కూడా చెప్పకుండా, చూపించమంటే కూడా చూపించకుండా, శవదహనాలు కూడా కానివ్వకుండా వాళ్ళే చెయ్యాలి అని అనుకున్న దుర్మార్గమైన ప్రభుత్వాలు ఇవి. ఈ ప్రభుత్వాలకి సిగ్గు లేదు, నిసిగ్గుగా క్రూ క్రూరత్వంతో పరిపాలన కొనసాగిస్తాయని అనుకుంటున్నాయి. కానీ కామ్రేడు బసవరాజు, అట్లాగే ఆయనతో పాటు చనిపోయిన మన సంగీత, రాకేష్, తర్వాత మన లలిత, నాగేశ్వరరావు, వీళ్ళంతా కూడా మనకు శవాలుగానే ఉన్నప్పటికీ వాళ్ళు ఒక పోరాట వారసత్వాన్ని ఇచ్చారు. వాళ్ళు దేనికోసమైతే పోరాడారో ఆ ధిక్కార స్వభావాన్ని ఈ సమాజం మీద ఉంచారు కనుకనే, అది మనకు వచ్చింది కనుకనే ఆ కుటుంబాలు కూడా సంఘీభావంగా ఉండి ఒకే దుఃఖాన్ని పంచుకున్నాయి. శత్రువు అయితే ఒకే రకంగా ఎలా చంపేశాడో అట్లాగే కుటుంబాలన్నీ కూడా ధిక్కారంతో ఉండి చివరికి మేము తెచ్చుకోలేకపోయినా కనీసం తర్వాత వాళ్ళైనా తెచ్చుకోవడానికి మేము కూడా పోరాటాన్ని కొనసాగించాలని ఐకమత్యంగా ఉండి శవాలు ఇస్తేనే తీసుకుంటాము, లేదు అనంటే కొట్లాడతామని అన్నారు. ఆ పోరాటాన్ని వాళ్ళు అక్కడ వదిలారు ఆ కుటుంబాలు గనక. ఆ కుటుంబాలు ఈరోజు అలా తమ పిల్లల్ని అట్లా కూడా త్యాగం చేశారు గనక ఈరోజు మళ్ళీ మనము చలం కామ్రేడు చలంది, అడేల్ది, అట్లాగే మొన్న చనిపోయిన రంపచోడవరంలో చనిపోయిన గణేష్, అరుణ, అంజుల శవాలని మళ్ళీ మనము తీసుకురాగలిగాము. ఒక్కసారి వదిలేస్తే గనక ఆ పిరికిదనాన్ని మనకి నింపాలని వాడు అనుకున్నాడు.
పంపిన చూడు,
ఏ పోరాట ధిక్కారం అయితే మనకి ఇచ్చారో ఆ ధిక్కారంతోనే మనం కొట్లాడి మళ్ళీ తెచ్చుకున్నాము.
పంపిన పంపిన
ప్రతి ఒక్కరు చెప్పారు, మేము మా పిల్లల శవాలు వదిలేదే లేదు, రాజ్యాంగంలో ఉన్న హక్కును కొట్లాడి సాధించుకుంటాము, మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి దుర్మార్గంగా ఉన్నారు, మేము పోరాడతాము అని పోరాడాడు.
అది సరిగా లేదు, సరిగా లేదు జెండా కదా అది. ఓపెన్ చేస్తే నువ్వు దాని మీద అమరవీరులను కూడా ఓన్లీ ఎర్ర గుడ్డే ఉంది.
అలాగే ఈరోజు వాడు చెప్పాడు, కాశ్మీర్లో మేము ఎవరిని ఇవ్వట్లేదు అని చెప్పారు.
సరే.
మనం చెప్పాము, తెలుగు రాష్ట్రాలలో ఒక్క శవాన్ని వదిలేది లేదు అని చెప్పాము. అలా తెచ్చుకున్నాము. అది ఆ అమరుల త్యాగాల ఫలితమే. అట్లాంటి పోరాటంలో చనిపోయి ఒక వారసత్వాన్ని నిలబెట్టిన మన కామ్రేడు విజయలక్ష్మి కుటుంబం నుండి తండ్రి సాయిల్ గౌడు, తమ్ముడు ప్రేమ్ కుమార్, అనిలు, అక్క కృష్ణవేణి, అట్లాగే బావ దేవేందర్, రెండు అక్క సునీత కూడా వచ్చారు. వాళ్ళందరూ ఇటు పక్కకు రావాల్సిందిగా కోరుతున్నాం.
జోహార్ అమర వీరులకు. కొనసాగిద్దాం అమరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరుల ఆశయాలను.
అమర్ హై కామ్రేడ్ రేణుక, అమర్ high comrade Renuka, Amar high comrade Vijayalakshmi, Amar high comrade Sangeetha, Amar high comrade Nageswararao, Amar high comrade Basavaraju. జోహార్ అమర వీరులకు.
జోహార్ కామ్రేడ్ గణేష్ అన్న, జోహార్ కామ్రేడ్ గణేష్ అన్న, జోహార్ కామ్రేడ్ సుధాకర్ అన్న, జోహార్ కామ్రేడ్ అరుణ, జోహార్ కామ్రేడ్ అరుణ. నారాయణపూర్ అమరవీరులకు, నారాయణపూర్ అమరవీరులకు. కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను.
ఇప్పుడు అమరుల పాట అరుణోదయ విమలక్క వాళ్ళు పాడతారు.